Hi అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ నేను మీ host Kanak. And special collection గురించి చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే స్పెసిఫిక్గా హౌస్ వైఫ్ ఉన్నారు కదా, లేకున్నా గర్ల్స్ ఉన్నారు, బయట జాబ్ చేయడానికి ఇంట్లో పర్మిషన్ ఇస్తలేరు, కానీ ఏదైనా చేయాలి అని అనుకుంటారు కదా. సో ఇలాంటి ఈ కలెక్షన్ గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా బట్టలు దాంట్లో ఇంట్లో కూర్చొని మంచిగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అని అనుకున్న వాళ్ళకి ఈ కలెక్షన్ బెస్ట్ ఆప్షన్. ఈ కలెక్షన్ అంటున్నాను కదా, ఏ కలెక్షన్ అని మీ మైండ్లో థాట్ వస్తుంది కదా, I hope మీరు థంబ్నెయిల్లో చూసారనుకుంటా. Then మీరు ఇక్కడ ఈ వీడియో చూస్తున్నట్టయితే స్పెసిఫిక్గా నేను చెప్తాను, మన ఈ అజ్మీరా ఫ్యాషన్లో ఈ కౌంటర్లో చెప్పాలంటే పేటికోట్ అనుకోండి, Readymade blouses, అస్తర్ ప్లస్ మీటర్ వైజ్ వస్తారు అనుకోండి. Then పేటికోట్లో కూడా బోల్డ్ అని వెరైటీస్ ఉన్నాయి, రెడీమేడ్ బ్లౌజెస్లో కూడా బోల్డ్ అని వెరైటీస్ ఉన్నాయి, ప్లస్ బ్లౌజ్ పీసెస్లో కూడా వెరైటీస్ ఇక్కడ మన దగ్గర తక్కువ లేవు. కానీ తక్కువ టైమింగ్ వల్ల మనం కొన్ని కలెక్షన్ మీ ఐడియా కోసం మేము ఇస్తున్నాం. ఒకవేళ ఇప్పుడు పెళ్లి సీజన్ వచ్చేస్తుంది కదా, పెళ్లి సీజన్ వచ్చేసిన తర్వాత పెళ్లి పెట్టిపోతలకి కలెక్షన్ ఒకవేళ మీకు అవసరం ఉంటే అవి కూడా కలెక్షన్ మీరు ఆన్లైన్ త్రో లేకున్నా ఇక్కడ విజిట్ చేసుకొని అయినా ఇవన్నీ కలెక్షన్ మీరు తీసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఏం చేద్దాం, కొన్ని కలెక్షన్ అనేది మనం స్టార్ట్ చేద్దాం. కలెక్షన్లో నేను స్టార్టింగ్ చేస్తున్నాను పేటికోట్ నుంచి. పేటికోట్ కలెక్షన్ గురించి చెప్పాలంటే చూడొచ్చు, మన దగ్గర ఇక్కడ ఫ్యాబ్రిక్ గురించి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. పాలిస్టర్, పాలీకాటన్ ప్లస్ ఇక్కడ ప్యూర్ కాటన్ ప్లస్ ఇక్కడ మీకు కావాలంటే ఇలాంటి నార్మల్ కాటన్లో కూడా వెరైటీస్ ఇక్కడ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది నాన్ కలీ వైజ్ అండి. ఎవరికి కలీ వైజ్ ఇష్టం, ఎవరికి నాన్ కలీ వైజ్ ఇష్టం, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో మన దగ్గర కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడొచ్చు, కలీ వైజ్ ఉన్నాయండి కాటన్ ఫ్యాబ్రిక్లో విత్ ఇలాంటి లేస్ బార్డర్ల ప్యాటర్న్ ఇచ్చేసారనమాట. టోటల్గా చెప్పాలంటే ఇది టోటల్ సైజెస్ గురించి చెప్పాలంటే ఫ్రీ సైజెస్ అండి. అండ్ then ఇది పాలీకాటన్లో కూడా మీరు చూడొచ్చు. ఎక్కువగా చెప్పాలంటే మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సైజెస్ గురించి చెప్పాలంటే ఫ్రీ సైజెస్ ఇక్కడ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ గురించి చెప్పాలంటే ప్రతి పీస్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాన్సెప్ట్ అనేది ఇక్కడ మన దగ్గర దొరుకుతుంది. కానీ ఇప్పుడైతే నేను పేటికోట్ చూపించాను కదా, కొన్ని బ్లౌజ్ పీసెస్లో అనేది మనం చూద్దాం పదండి. ఈ ఓవరాల్ నేను చూపించాలంటే వామ్మో, ఇవన్నీ కలెక్షన్ వన్ వీడియోలో అయితే అస్సలే సాధ్యం కాదు. కానీ మనమైతే ట్రై చేద్దాం కొన్ని కలెక్షన్ చూపించడానికి. ఇది బ్రాకెట్ బ్లౌజెస్లో వచ్చేస్తున్నాయండి.
టోటల్గా ఇక్కడ మీరు చూడొచ్చు, టోటల్ బ్రాకెట్ బ్లౌజెస్ అంటారు దీన్ని. టోటల్ 10 పీసెస్ సెట్ అనమాట. సో ఇదే కాకుండా ఇంకా ఇది బ్రాకెట్ పీసెస్, ఇది కూడా డిఫరెంట్ డిఫరెంట్ అన్ని ఫ్యాబ్రిక్లో అన్ని డిజైన్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. బనారస్ బార్డర్లో కూడా చూడొచ్చు, 10 పీసెస్ the set అనమాట. ఇది పెట్టిపోతులకి అయితే చాలా బెస్ట్ ఆప్షన్. అండ్ ఇంట్లో కోసమే స్టార్ట్అప్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా చాలా బెస్ట్ ఆప్షన్, ఎందుకంటే చాలా తక్కువ రేట్లో మన దగ్గర అవైలబుల్ అయితే ఉంటాయి. ఈ కౌంటర్లో జస్ట్ 3 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ కలెక్షన్ అనేది ఇక్కడ. ఇది కాకుండా ఇంకా ఇలాంటి గ్రే కలర్ కాన్సెప్ట్లో సేమ్ కలర్ సేమ్ డిజైన్, ఒకవేళ మీరు సేమ్ కలెక్షన్ తీసుకొని మంచిగా బిజినెస్ కూడా స్టార్ట్అప్ చేసుకోవచ్చు. 10 పీసెస్ the set అనమాట. ఇంకా మోర్ కలెక్షన్ చూడాలంటే ఇది కూడా సేమ్ కలర్ కాన్సెప్ట్లో ఒక్కొక్కరికి సేమ్ కలర్ డిజైన్ కావాలని అనుకుంటారు కదా, ఇలాంటి సేమ్ కలర్లో కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇంకా ఎన్ని డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ మీరు చూడొచ్చు. ఇంకా బోల్డ్ అని వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఈ కలెక్షన్ చూడొచ్చు. దీనిలో కూడా టోటల్ చెప్పాలంటే 10 పీసెస్ సెట్ అనమాట. వన్ పీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను, ఒక ఎగ్జాంపుల్ మీకు ఐడియా వస్తుంది. అండ్ ఇది చూడొచ్చు, డిజైన్ చూడొచ్చు. ఇది బ్రాకెట్ ప్యాటర్న్ లాగా వచ్చేసిందండి. ఆల్ ఓవర్ కలర్స్ అనేది ఇక్కడ అవైలబుల్. అండ్ చైన్ ప్యాటర్న్ ఇచ్చేసారు, ఒక స్టైలిష్ కూడా ఉంటుంది ప్యాకేజింగ్. అండ్ పెళ్లి పెట్టిపోతులకి కూడా ఈజీగా ఇలాంటి క్యారీ చేసుకోవచ్చు. అండ్ ఇంకా వన్ మోర్ చెప్పాలంటే ఇలాంటి ఎంబ్రాయిడరింగ్ ప్యాటర్న్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. టోటల్ చూడొచ్చు, ఇది కూడా 10 పీసెస్ సెట్ మాట. అండ్ టోటల్గా చూపించాలంటే ఇవి ఆల్ ఓవరాల్ 10 10 పీసెస్ సెట్ అనమాట. అండ్ పోచంపల్లి డిజైన్లో బ్లౌజ్ పీసెస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఒక వన్ లుక్ అనేది ఇక్కడ వేసుకోవచ్చు. ఇక్కడ ఈ మొలక్ మీకు కనిపిస్తుంది కదా, పోచంపల్లి ప్యాటర్న్లో కూడా ఇలాంటి బ్యూటిఫుల్ కాన్సెప్ట్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ప్లెయిన్లో కావాలన్నా ప్లెయిన్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అండ్ పెట్టికోట్ ఇప్పుడు మనం చూపించాం కదా, కలర్ కాన్సెప్ట్ అండ్ బంచ్ ఎలా ఉంటుంది చూడొచ్చు. టోటల్గా 12 పీస్ the set అనమాట. చూడొచ్చు, 12 పీసెస్ ఉన్నాయి. అండ్ 12 పీసెస్లో అన్ని కలర్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. డబల్ డబల్ కూడా కాకుండా సింగిల్ సింగిల్ ఇక్కడ వెరైటీస్ ఇచ్చారనమాట. అండ్ బ్లౌజ్ పీసెస్ గురించి చెప్పాలంటే ఇలాంటి లైగ్రా ఫ్యాబ్రిక్లో అంటారు కదా, లైగ్రా ఫ్యాబ్రిక్లో కూడా బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి చూడొచ్చు. దీనిలో కూడా టోటల్ చెప్పాలంటే 9 పీసెస్ సెట్ అనమాట. 9 పీసెస్ ఉన్నాయి ఎక్సెల్ సైజ్లో. ఇక్కడ ఆల్ ఓవర్ చెప్పాలంటే సైజెస్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ జస్ట్ శాంపుల్ పీస్ మాత్రమే. ఇవన్నీ అయితే వన్ వీడియోలో మనం చూపేయలేకపోతాం ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఇక్కడ. అండ్ ఒకవేళ అస్తర్ కావాలంటే మీటర్ వైజ్ అది కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి చూడొచ్చు. అస్తర్ టోటల్ చెప్పాలంటే 12 పీస్ the set అనమాట. టోటల్గా 12 పీసెస్ ఉంటాయి చూడొచ్చు. మీటర్ వైజ్ 12 పీసెస్ కలర్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ గురించి చెప్పాలంటే అండ్ టోటల్గా ఇలాంటి 80 మీటర్లో కూడా, 24 మీటర్లో, 22 మీటర్లో కూడా ఇలాంటి కలెక్షన్ దొరుకుతాయి అనమాట అస్తర్లో, కాటన్ ఫ్యాబ్రిక్లో. అండ్ ఇలాంటి కాకుండా ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇది ఇవన్నీ పెట్టికోట్ మాత్రమే. ఇక్కడ కూడా బోల్డ్ అని వెరైటీస్ అండ్ బోల్డ్ అని డిజైన్స్ ఫ్యాబ్రిక్లో అవైలబుల్ ఉన్నాయి. వెల్వెట్ ఫ్యాబ్రిక్లో ఇది చూడొచ్చు బ్లౌజ్ పీసెస్, Readymade blouses. ఇది వెల్వెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ప్లస్ దీనిపైన అయితే డిజైన్ గురించి చెప్పాలంటే హెవీ డిజైన్ కాన్సెప్ట్ ఇచ్చేసారు. అండ్ లోపల అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఉన్నాయి కదా, ఇది ప్యాడెడ్ బ్లౌజ్ ఉన్నాయి, ప్యాడెడ్ బ్లౌజెస్. Then ఇక్కడ అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి రెడీమేడ్ బ్లౌజెస్లో మీరు చూడొచ్చు. చాలా బోల్డ్ అని వెరైటీస్ ఇక్కడ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. రెడీమేడ్ బ్లౌజెస్లో ఇంకా మోర్ డీటెయిల్స్ కలెక్షన్ చూడాలని అనుకుంటే వాట్సాప్ చేయడానికి మర్చిపోకండి, ఎందుకంటే దీనిలో ఓవరాల్ డిజైన్ వన్ వీడియోలో మనం చూపేయలేము. కానీ ఇవన్నీ కలెక్షన్ ఇంట్లో కోసం ఈజీగా చూసుకోవచ్చు. I hope అండి ఇవన్నీ వీడియోస్ అండ్ ఇవన్నీ కలెక్షన్ మీకు చాలా నచ్చిందని అనుకుంటా. నేను మీ మళ్ళీ ముందుంటాను ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్తో పాటు. ఇంకా నాతోని ఏదైనా మాట్లాడాలనుకుంటే కమెంట్ సెక్షన్ అయితే ఆల్రెడీ ఓపెన్ ఉంటుంది. సో హాయ్ అండి, take care please. And please మీ మంచి మంచి రెస్పాన్స్ని మాకు హ్యాపీగా చేశారు, మేము కూడా మీకు హ్యాపీగా చేయాలనుకుని డైలీ వీడియోస్ అనేది మేము తీసుకొని వస్తాం. Subscribe please. Bye.